లో నూతనంగా కొలువైన మంత్రివర్గంలో ఎవరికి ఏ శాఖలు అనే దానిపై ఇంతవరకు నెలకొన్న ఉత్కంఠకు ఎట్టకేలకు తెరపడింది. ఎవరికి ఏ శాఖ అనేది సీఎం చంద్రబాబు నాయుడు కేటాయింపులు చేశారు. ఇందులో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు డిప్యూటీ సీఎం పదవి ఇచ్చారు. అంతేకాకుండా పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ, పర్యావరణం, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలు అప్పగించారు. నారా లోకేష్ కు మానవ వనరులు అభివృద్ధి, IT, electronics, communication శాఖలు ఇచ్చారు. వంగలపూడి అనితను హోంమంత్రి పదవి వరించింది. యువ మినిస్టర్లకు కీలక బాధ్యతలే చంద్రబాబు అప్పగించారు. ఇక శాఖల కేటాయింపుకు సంబంధించి, ఏపీ చీఫ్ కి సంబంధించి మార్పులకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్, అంటే ఒకవైపు శాఖలు కేటాయిస్తూనే మరోవైపు చీఫ్ లో కూడా చేంజ్ జరిగింది, అంటే వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు టీడీపీ బాస్ అని అనుకోవచ్చా?
సుమిత్ర, ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు కావచ్చు, టీడీపీ అధినేతగా కూడా రెండు విధాలుగా కూడా ఆయన కీలక రోల్స్ అయితే ఆయన పోషిస్తున్నారు. ఎందుకంటే పార్టీ బలోపేతంపై కూడా ఆయన దృష్టి పెట్టారు. ఎందుకంటే ఇప్పుడు వరకు అచ్చెన్నాయుడు అధ్యక్షుడిగా పనిచేశారు, సక్సెస్ఫుల్ గా తన బాధ్యతలు నిర్వహించారు. కానీ ప్రభుత్వంలో కీలక బాధ్యతలు అచ్చెన్నాయుడు నిర్వహించాల్సి ఉంది. అందువల్ల మరో బలహీన వర్గాల నేత పల్లా శ్రీనివాస్ అయితే ఆయన అప్పగించారు. ఆయన కూడా ఏదైతే పల్లా శ్రీనివాస్ కూడా పార్టీపై దృష్టి పెడతారు, బలహీన వర్గాల వ్యక్తి. ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కొంత పార్టీపై కొంత ఫోకస్ తగ్గించారు. ఆ విధమైన ఇబ్బందులు అయితే టీడీపీ పడిందని చెప్పుకోవచ్చు. కానీ ఈసారి మొదటి రోజు నుంచి కూడా చంద్రబాబు ఏ విధంగా పరిపాలనపై దృష్టి పెట్టారో అదే స్థాయిలో పార్టీపై కూడా దృష్టి పెట్టారని చెప్పుకోవచ్చు. దీనిలో భాగంగానే అచ్చెన్నాయుడు ఎందుకంటే ప్రభుత్వ కార్యక్రమాల్లో నిమగ్నమై ఉంటారు, సమయం ఉండదు కాబట్టి మరో బలహీన వర్గాల నేత, అర్హుడైన నేత అయినటువంటి పల్లా శ్రీనివాస్ యాదవ్ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు అప్పగించారు. ఎందుకంటే ఇంతకు ముందు ఇలాంటి అంశాలన్నీ కూడా చాలా డిలే జరుగుతుండేవి. కానీ ఇప్పుడు ఎమ్మటెమ్మటే నిర్ణయాలు తీసుకుంటున్నారు. పార్టీ బలోపేతంపైనే నిర్ణయాలు తీసుకున్నట్టు కూడా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే బలహీన వర్గాలంతా కూడా ఈ ఎన్నికల్లో ఏకపక్షంగా గతంలో మొన్న రెండు వేల పంతొమ్మిదిలో కొంత గ్యాప్ వచ్చింది. ఈసారి అంతా కూడా టీడీపీ పక్కనే నిలబడ్డారు. ఆ వర్గాల్ని మరింత మెచ్చుకు చేసుకోవడానికి కావచ్చు, ఆ వర్గాల్ని గతంలో ఏ విధంగా టీడీపీతో మమేకమై ఉన్నారో ఆ వర్గాల్ని కలిసి నడవడానికి ఇమీడియట్ గా ఏదైతే పల్లా శ్రీనివాస్ యాదవ్ సామాజిక వర్గానికి చెందిన ఆ వ్యక్తిని అధ్యక్షుడిగా పెట్టడం ద్వారా రాజకీయంగా ఒక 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 మంచి నిర్ణయం తీసుకున్నారని కూడా మనం చెప్పొచ్చు. టీడీపీ అధినేతగా చంద్రబాబు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ రోజు మంత్రులుగా కూడా, ముఖ్యమంత్రిగా కూడా చంద్ర చంద్రబాబు కీలక నిర్ణయాలకి ఈ రోజైతే నిలబడిందని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా ఈ నిర్ణయాల ద్వారా పార్టీ బలోపేతం అవుతుంది, ప్రభుత్వం ద్వారా ప్రజల్లో మంచి పేరు వస్తుందని టీడీపీ వర్గాలైతే చెబుతున్నాయి. మంత్రివర్గంలో శాఖలు కూడా బడుగు బలహీన వర్గాలకి కీలక శాఖలు కేటాయించి ఆ వర్గాల మన్ననలను చూరగొనే విధంగా కూడా వ్యవహారాలు జరుగుతున్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఏదైతే కొల్లు రవీంద్ర కావచ్చు, అనగాని సత్యప్రసాద్ కావచ్చు, సత్యకుమార్ యాదవ్ కావచ్చు, అదేవిధంగా మరికొందరు వంగలపూడి అనిత కావచ్చు, ఇటువంటి వారందరూ కూడా బడుగు బలహీన వర్గాలకి కీలక శాఖలు కట్ట కట్టబెట్టారు చంద్రబాబు అని చెప్పుకోవచ్చు. ఈ శాఖల ద్వారా ఆ వర్గాల ద్వారా ప్రజల్లోకి మరింత ముందుకు వెళ్లేందుకు, ఆ వర్గాల అభిమానాన్ని చూరగొనేందుకు ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఈ శాఖలైతే వారు కేటాయించారని పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. హోంమంత్రిగా ఎందుకంటే అనితది మనం చూసుకుంటే కనుక ఆమె గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్రంలో ఏ మహిళ ఇబ్బంది పడినా కూడా గత ప్రభుత్వ హయాంలో అనేక మహిళలు అనేక అవమానాలు జరిగాయి, అనేక మహిళల పట్ల మానభంగాలు జరిగాయి, అనేక సంఘటనలు జరిగాయి, మహిళల్ని ఏదైతే సెంట్రిక్ గా అనేక అవమానాలు జరిగాయి. అమరావతి మహిళలపై కూడా ఇక్కడ దాడులు జరిగాయి. పోలీసులు కర్కశంగా వ్యవహరించి వారి వారిని అనేక ఇబ్బందులు గురి చేశారు. ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా వంగలపూడి అనిత తెలుగు మహిళా అధ్యక్షురాలుగా అక్కడ వాలిపోయేవారు. మహిళా సమస్యలన్నీ కూడా పూర్తిగా తెలిసిన వంగలపూడి అనిత అప్పుడు హోంమంత్రి కావడం అనేది నిజంగా యాదృచ్ఛికం అని చెప్తున్నారు. యావత్ మహిళా లోకానికి ఇచ్చిన గౌరవంగా టీడీపీ నేతలు అయితే చెప్తున్నారు. ఏ మహిళ అయినా కూడా స్వేచ్ఛగా ఆమెకు జరిగిన అన్యాయాలు కావచ్చు, ఏదైనా జరిగితే వారికి అవమానాలు జరిగితే ఇమీడియట్ గా చెప్పుకునే విధంగా పోలీసు వ్యవస్థని తీర్చిదిద్దుతారని అనిత ఇప్పటికే చెప్తూ ఉన్నారు. మరి కాసేపట్లో ఆమె కూడా చంద్రబాబుని కలిసి, ముఖ్యమంత్రిని కలిసి కృతజ్ఞతలు కూడా చెప్పే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏదైనా ఈ రోజు శాఖల కేటాయింపు కూడా బడుగు బలహీన వర్గాలకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చారు. కీలకమైన శాఖలు వారికి కేటాయించడం అనేది చాలా గొప్ప విషయం అని కూడా చెప్తున్నారు. మొత్తానికి ఈ రోజైతే కేటలో మిత్రపక్షాలు కూడా మంచి శాఖలు కేటాయించారు. బీజేపీకి కూడా బీజేపీకి జనసేన కూడా చాలా కీలక శాఖలు కేటాయించి మూడు పార్టీల కూటమి ప్రభుత్వం తాము ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకుంటుందనే సందేశాన్ని చంద్రబాబు పంపిస్తూ ఉన్నారు.
అంటే రవిచంద్ర, సామాజిక సమీకరణాలను క్యాలిక్యులేట్ చేసుకుని శాఖల కేటాయింపు ఓకే. అంటే ఇప్పుడు రానున్న కాలంలో నూతన ప్రభుత్వానికి చాలా ఛాలెంజెస్ ఉన్నాయి. యువ మినిస్టర్లకే కీలక బాధ్యతలు అప్పగించిన సందర్భంలో రానున్న రోజుల్లో అంటే ఇప్పుడు ఏవేవైతే ఛాలెంజెస్ ఉన్నాయో, రాజధాని నిర్మాణం అయి ఉండొచ్చు, కొత్త మద్యం పాలసీ అయి ఉండొచ్చు, శాఖల కేటాయింపు అయితే జరిగిపోయింది. నెక్స్ట్ ఎలా ఉండబోతుందని అనుకోవచ్చు? అంటే ఎక్స్పీరియన్స్ కూడా చాలా మ్యాటర్స్ కదా.
అంటే వీరి ముందున్న ప్రధాన లక్ష్యం మన గత ఐదు సంవత్సరాల్లో వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యమైపోయాయని చెప్తున్నారు. మొత్తం కూడా ఏ శాఖలో ఏం జరుగుతుంది, అసలు ఏమి ఏమి గత ప్రభుత్వంలో ఇచ్చిన ఏమేమి హామీలు ఇచ్చారు ప్రజలకి, ఏమేమి కొత్త పథకాలు వారు పెట్టారు, ఆ పథకాలు ఎలా అమలు జరుగుతున్నాయి, మొత్తం కూడా ఒక బ్లూ ప్రింట్ అయితే తీసుకుంటారు. ఆ శ్వేతపత్రం కూడా విడుదల చేస్తారు. తర్వాత అప్పటి నుంచి వీరేం చేయాలనేది కూడా నిర్ణయాలు తీసుకుంటారు. అందుకే మనకి కనిపిస్తుంది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఎన్నికల్లో ప్రధాన అంశంగా మారింది. దాన్ని రద్దు చేస్తామన్నారు. నిన్న చంద్రబాబు దానిపై ముఖ్యమంత్రి సంతకం కూడా చేశారు. దానికి సంబంధించి ఏదైతే అనగాని సత్యప్రసాద్ బడుగు బలహీన వర్గాలకు చెందిన గౌడ సామాజిక వర్గానికి చెందిన నేత ఆ రెవెన్యూ శాఖ మంత్రిగా అనగాని సత్యప్రసాద్ నియమించారు. వెంబటే వారిని రద్దు చేసే విధంగా కూడా ఏం చేయాలి, దీనికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ అంతా కూడా తెలుసుకుని వాటిని ఇచ్చేయాలి. అందుకని కీలకమైన శాఖ ఆయనకు అప్పగించారు. అదేవిధంగా మీరు చెప్పినట్టు ఎక్సైజ్ శాఖ కూడా చూసుకుంటే కొల్లు రవీంద్ర గత ఐదు సంవత్సరాల్లో కూడా ఏదైతే లిక్కర్ విషయంలో చాలా విమర్శలు వచ్చాయి. ఆంధ్రప్రదేశ్ లో లిక్కర్ పాలసీ దేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా ఇంత చెత్త పాలసీ లేదని చెప్పి టీడీపీ విమర్శించింది. ఏదైతే లిక్కర్ కూడా ఎవరికి నచ్చిన లిక్కర్ వారు తాగే అవకాశం లేకుండా ఆంధ్రప్రదేశ్ లో చీప్ లిక్కర్ తాగి అనేక మంది మరణాలు, వేలాది మంది చనిపోతున్నారని చెప్పి ఆరోపణలు వచ్చాయి. ఈ నేపథ్యంలో సరికొత్త లిక్కర్ పాలసీ తీసుకొచ్చి పేద రేట్లు కంట్రోల్ చేయాలి, అదేవిధంగా డిజిటల్ పేమెంట్స్ జరగాలి, ఒక ఆన్సర్బుల్ ఉండాలి ప్రభుత్వానికి అని చెప్పి చెప్తున్నారు. ఈ నేపథ్యంలో కొల్లు రవీంద్రకి ఆ బాధ్యతలు అప్పగించడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే విద్యా సంస్థలో, విద్యా వ్యవస్థలో సమూల ప్రక్షాళన జరగాల్సిన అవసరం ఉంది. నారా లోకేష్ హెచ్ఆర్డీ మినిస్టర్ గా ఉన్నారు. ఎందుకంటే యావత్ విద్యాశాఖ మొత్తాన్ని కూడా, ఎడ్యుకేషన్ సిస్టాన్ని కూడా మార్చాల్సిన అవసరం ఉందని భావిస్తున్నారు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా విద్యా వ్యవస్థ మొత్తం కూడా సర్వనాశనం అయిపోయిందని చెప్పి టీడీపీ ఆరోపిస్తుంది. నారా లోకేష్ ప్రత్యేకంగా ఆ శాఖని తీసుకున్నారు. అదేవిధంగా ఎలక్ట్రానిక్స్, అదేవిధంగా కమ్యూనికేషన్ కూడా నారా లోకేష్ చూడబోతున్నారు. ఇలా కీలకమైన శాఖలు. మరోవైపు పయ్యావుల కేసు కూడా ఏదైతే ఫైనాన్స్ కావచ్చు, అదేవిధంగా ఏదైతే కమర్షియల్ ట్యాక్స్ కావచ్చు, అంటే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కావచ్చు, కమర్షియల్ ట్యాక్స్, ఇవన్నీ కూడా ఆదాయాన్ని ఆర్జించే శాఖలుగా ఉంటా ఉండు ఉంటాయి. ఏ విధమైన దుబారా అయింది, ఖజానా అంతా కూడా దుబారా చేశారు, నచ్చిన వారికి బిల్లులు ఇచ్చారు ఐదు సంవత్సరాలు. ఇవన్నింటినీ కూడా సంస్కరించాలి. ఈ విధంగా చూసుకుంటే కీలకమైన వ్యక్తులకి ఎనర్జీ కూడా అస్తవ్యస్తంగా ఉంది. గత ఐదు సంవత్సరాలు కూడా ఏడెనిమిది సార్లు కరెంట్ ఛార్జీలు పెంచిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో అక్కడ కూడా వ్యవస్థని సంస్కరించాలని గొట్టిపాటి రవి లాంటి కీలక నేతకి ఆ బాధ్యతలు అప్పగించారు. ఈ విధంగా ఎవరికి వారే ఎక్కువ తక్కువ అని లేకుండా అందరికీ మంచి శాఖలు కేటాయించి ఆ శాఖల్ని సంస్కరించి రాబోయే రోజుల్లో ప్రజలకి సచ్చీలమైన పాలన అందించాలనేది చంద్రబాబు ధ్యేయంగా మనకు కనిపిస్తుంది. ఆ విధంగా అడుగులైతే తొడి అడుగులు అయితే ఇప్పుడు పడుతున్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు.
అంటే లోకేష్ విషయానికి వచ్చేసరికి ఆల్రెడీ తను నిర్వర్తించారు, చాలా సమర్థవంతంగా నిర్వర్తించారనే పేరు కూడా ఉంది. ఇక కొత్తగా అంటే రోడ్స్ కి సంబంధించి రోడ్స్ అండ్ బిల్డింగ్స్ జనార్దన్ రెడ్డికి అప్పగించడం జరిగింది. అలాగే ఫైనాన్స్ ప్లానింగ్ కూడా చాలా ఇంపార్టెంట్, కమర్షియల్ ట్యాక్సెస్ అవి పయ్యావుల కేశవ్కి కేటాయించారు. అంటే ఇక్కడ ఎక్స్పీరియన్స్ మ్యాటర్స్. మరి పయ్యావుల కేశవ్ ఇవన్నీ కూడా ఇప్పుడు కొత్తగా ఎవరెవరికైతే బాధ్యతలు అప్పగించారో వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ ఎలా ఉన్నాయి అసలు?
అంటే మీరు ఏదైతే పయ్యావుల కేసు విషయాన్ని చూస్తే కనుక ఆయన ఐదోసారి ఎమ్మెల్యేగా అయ్యారు, కానీ ఎప్పుడు కూడా మంత్రిగా చేయలేదు. కానీ ఆయనకి పూర్తి ఎక్స్పీరియన్స్ ఉంది. ఎందుకంటే ఆయన ప్రతిదీ స్టడీగా చేస్తారు. ఆయనకి ఏదైనా సరే సబ్జెక్ట్ పూర్తి అవగాహన వచ్చిన తర్వాత ఆయన మాట్లాడతారు. ఆయన ఫైనాన్స్ గురించి, ఆంధ్రప్రదేశ్ ఫైనాన్షియల్ వ్యవహారాల గురించి గతంలో గవర్నర్ దగ్గర కూడా వెళ్లిన ఆ పరిస్థితి అయితే ఉంది. కేశవ్ అనేక అంశాలు ఆంధ్రప్రదేశ్ ఫైనాన్షియల్ పరిస్థితి మీద ఒక రీసెర్చ్ లాంటిది చేశారు. కేంద్ర స్థాయిలో కూడా కంట్రోల్ అండ్ ఆడిటర్ జనరల్ కూడా రాష్ట్ర ప్రభుత్వ దుబారాపై ఫిర్యాదులు చేశారు. ఈ నేపథ్యంలో ఆయనకి వ్యవస్థని గాడిలో పెట్టే కెపాసిటీ ఉందని చెప్పి చంద్రబాబు భావిస్తున్నారు. అందుకే పయ్యావుల కేశవ్ కీలకమైన బాధ్యతలు అప్పగించారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ లో రోడ్లు అనేది దేశవ్యాప్తంగా కూడా ఒక కామెడీలా కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ లో గోతుల రోడ్ల విషయంలో అనేక విధాలుగా కూడా కొంత అయితే అందరూ హాస్యాస్పదంగా ఆంధ్రప్రదేశ్ రోడ్లపై చర్చించుకుంటారు. ఈ నేపథ్యంలో బీసీ జనార్దన్ రెడ్డి కర్నూలు జిల్లా బనగానపల్లికి చెందిన ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన చంద్రబాబుకు చాలా దగ్గరగా ఉంటారు. ఆయన ఒక కీలకమైన నేతగా ఉన్నారు. ఆయనకి రోడ్స్ అండ్ బిల్డింగ్స్ శాఖనిచ్చారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లో రోడ్లపై ఎవరైనా వెళ్లాలంటే కూడా అనేక మంది చనిపోయిన పరిస్థితి కూడా ఉంది. ఇమీడియట్ గా ఈ వ్యవస్థ మారాలి, రోడ్లన్నీ కూడా సాధారణ స్థితిలో బాగు చేయాలి. గతంలో టీడీపీ హయాంలో ఏ విధంగా రోడ్లు ఉండేవో అదే విధంగా తీసుకొస్తామని చంద్రబాబు కూడా హామీలు ఇచ్చారు. ఈ నేపథ్యంలో కీలకమైన శాఖలంతా కూడా వారందరికీ ఇచ్చి ఆ రాష్ట్రం ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏ విధమైన అభివృద్ధి జరిగిందో ఆ విధమైన అభివృద్ధి చూపిస్తామని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్తూ ఉన్నారు.
Thank you Ravichandra for the update.